రిలేకి ఎన్ని పిన్స్ ఉన్నాయి అబ్జర్వ్ చేయండి. బ్యాక్ సైడ్
5.
మొత్తం ఎన్ని పిన్స్ ఉన్నాయి? 5 పిన్స్ ఉన్నాయి కదా. మీరు ఇన్ కేస్ గూగుల్లో కనుక ఈ మోడల్ నెంబర్, దీని నంబర్ ఇచ్చింది కదా, పార్ట్ నెంబర్ కొట్టిర్రు అనుకోండి, దానికి సర్క్యూట్ ఇట్లా వస్తుంది. కాయిల్ వచ్చి ఈ సెంటర్ పిన్ కనబడుతుందా మీకు?
అవును సార్.
సెంటర్ పిన్ వచ్చేసి కామన్ ఉంటుంది, ఓకేనా. దాని తర్వాత ఒక పిన్ ఎన్సి ఉంటుంది. దీని మీద ఎన్ని వోల్ట్స్ రాసి ఉందండి?
28 volt DC.
పైన ఎక్కడైతే DC 5 volt అని రాసింది కదా మోడల్ నంబర్లో, అది దీని కాయిల్ సప్లై అవుతుంది, ఓకేనా.
అంటే output DC.
Coil supply, coil supply, coil supply మీకు relay చూపించే కదా, కాపర్ కాయిల్ ఉందా లోపల ఒకటి మ్యాగ్నెటైజ్ చేయడానికి.
Input.
ఆ coil supply 5 volts DC, AC relays ఉంటాయి, DC relays ఉంటాయి, ఓకేనా. 5 వోల్ట్స్ DC అంటే దీని కాయిల్ సప్లై, ఇక్కడ ఇవ్వాల్సిన వోల్టేజ్ 5 వోల్ట్స్ DC అని అర్థం, ఓకేనా.
ఇన్పుట్ ఇవ్వాల్సిన
ఇన్పుట్ ఇవ్వాల్సిన వోల్టేజ్. నెక్స్ట్ ఈ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, వీటిని కాంటాక్ట్స్ అంటారు. Relay దేనికి వాడతామండి? లో వోల్టేజ్ ఇచ్చి హై వోల్టేజ్ దగ్గర ఆ కరెంట్ని కంట్రోల్ చేయడం, అంటే ఆన్ ఆఫ్ చేయడానికి. మెయిన్లీ రిలేని వాడేది ఆన్ ఆఫ్, ఆన్ ఆఫ్, ఇంకేం చేయదు relay. ఆన్ చేసినామా ఆఫ్ చేసామా. దీంట్లో 3 పిన్లు ఎందుకు ఉన్నాయి? ఒకటి కామన్, ఒకటి ఎన్సి. ఎన్సి అంటే నార్మల్లీ కనెక్టెడ్. మీరు మీటర్తో కంటిన్యూటీ చెక్ చేసిర్రు అనుకో, కామన్కి ఎన్సికి కంటిన్యూటీ వస్తుంది
ఆన్ అయినప్పుడు రాదు సార్.
ఇది, ఓకేనా. దీని డేటా షీట్ కొడితే ఏ పిన్ ఏది అని చెప్పేసి దాంట్లో ఉంటుంది. దీని డేటా షీట్ డౌన్లోడ్ చేస్తే చెప్పే కదా, ప్రతి దానిది డేటా షీట్ దొరుకుతుంది.
మనకి ఇచ్చే relay పైన దాని మీద డయాగ్రామ్.
దాని మీద ఆ కొన్నిటి మీద వెనకాల డయాగ్రామ్ ఉంటుంది, కొన్నిటి మీద ఉండదు. లేనప్పుడు డేటా షీట్ డౌన్లోడ్ చేసి చూసుకుంటే ఏ పిన్ ఏది అనేది వస్తుంది. దీంట్లో ఈ 2 పిన్లు కాయిల్, సెంటర్ పిన్ కామన్, ఇది ఎన్సి నార్మల్లీ కనెక్టెడ్. ఎప్పుడైతే దీనికి సప్లై ఇస్తామో రిలేకి 5 వోల్ట్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే దీనికి దీనికి కంటిన్యూటీ వస్తుంది.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మీరు ఒక స్విచ్ కనెక్ట్ చేసారు అనుకోండి, మీరు అందరూ స్విచ్ బోర్డులు కనెక్ట్ చేసే ఉంటారు కదా, తెలుసు కదా. స్విచ్ వెనకాల రెండు పిన్లు ఉంటాయి కదా.
అవును.
ఇప్పుడు బల్బ్ ఉందనుకోండి, ఈ బల్బు న్యూట్రల్ డైరెక్ట్ ఇచ్చేస్తారు, అవునా?
అవును.
ఫేజ్ తీసుకొచ్చి దీనికి ఇస్తారు. ఒక వైరు ఎల్ ఉంటుంది.
12 ఉంటుంది. అవును.
ఓకే, ఒక వైర్ ఎల్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే స్విచ్ ఆన్ చేస్తారో,
దానికి సప్లై వస్తుంది.
ఆన్ చేసినప్పుడు బల్బ్ వెలుగుతుంది, ఆఫ్ చేసినప్పుడు స్విచ్ ఓపెన్ అవుతుంది, బల్బ్ ఆఫ్ అవుతుంది. ఓకే, సేమ్ అట్లానే ఈ రిలేని యూజ్ చేసి ఏదైతే మనం ఆన్ ఆఫ్ అనేది చేస్తున్నామో అది ఇట్లా మాన్యువల్గా కాకుండా దీనికి ఒక వోల్టేజ్ ఇచ్చి ఆన్ చేస్తున్నాం.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడేమో 230 వోల్ట్ ఉంది. యాంప్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది relay మీద ఎన్ని యాంప్స్ ఉందో చూడండి, స్పెసిఫికేషన్స్
7 amps ఉంది, 12 amps ఉంది, 10
10
సరిగ్గా చూడండి. 7 amps at 250 volts.
అవును.
250 volts AC ఇచ్చినప్పుడు 7 amps దీని మీద లోడ్ అప్లై చేయొచ్చు, full load. Okay, 120 volts voltage ఇచ్చినప్పుడు 12 amps load apply చేయొచ్చు.
DC.
Okay, దాని పక్కన ఇంకా రాసి ఉన్నది చూడండి,
10
10 amps.
AC DC పక్కన 250 volts ఫస్ట్ది ఏసీ సింబల్ ఉంది చూసారా?
125 volt.
250 volts AC ఇచ్చినప్పుడు 7 amps apply చేయొచ్చు. 125 volts AC ఇచ్చినప్పుడు 10 amps apply చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ కింద DC 120 volts DC ఇచ్చినప్పుడు 12 amps apply చేయొచ్చు. 28 volts DC ఇచ్చినప్పుడు 10 amps apply చేయొచ్చు.
అంటే ఏసీ డీసీ రెండింటికి వాడుకోవచ్చు సార్ ఇది.
కాంటాక్ట్ ఇక్కడ
ఓకే, లోడ్లో
లోడ్ సైడ్ నేను చెప్తుంది, లోడ్ సైడ్ నేను చెప్తుంది.
ఎన్సిఎన్ఓలో మనం. ఓకే, కానీ దీనికి వచ్చే ఇన్పుట్ మాత్రం 5 volts.
ఇచ్చే ఇన్పుట్ మాత్రం 5 volts. 5 volts మించి ఎక్కువ ఇవ్వద్దు, ఎక్కువ ఇస్తే కాయిల్ హీట్ అయ్యి మెల్లగా పోతుంది.
ఓకే.
ఓకేనా? ఈ కాయిల్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
ఇది టైం తీసుకుని అవుట్పుట్ వెంటనే వచ్చేస్తుంది సార్.
ఈ రిలేలో ఎటువంటి టైమింగ్ ఏం ఉండదు.
ఓకే.
5 volts ఇస్తే ఆన్ అవుతుంది, 5 volts ఇస్తే relay ఆన్ అవుతుంది, 5 volts తీసేస్తే relay ఆఫ్ అవుతుంది.
ఓకే.
ఓకేనా?
మనకు ఏసీలో ఇండోర్లో ఉంటుంది కాబట్టి అది టైం తీసుకొని అవుట్పుట్ ఇస్తుంది కదా.
రిలేకి ఏం ఉండదు, అదంతా చేసేది మైక్రో కంట్రోలర్.
ఓకే.
ఓకేనా? relay ఒక స్విచ్ లాగా, దీనికి వోల్టేజ్ ఇస్తేనే ఆన్ చేస్తుంది, దీనికి వోల్టేజ్ ఇవ్వకుంటే బంద్ చేస్తుంది,
ఆన్ చేస్తుంది.
ప్లస్ మైనస్ ఏమైనా ఉంటుందా సార్?
ఏముండదు.
టూ వైర్స్ కింద
ఇది ఆ కాపర్ కాయిలే, జస్ట్ కాయిల్. దీనికి నెగిటివ్
ఇప్పుడు ఇందులో టూ వైర్స్ ఎక్కడెక్కడ ఇవ్వాలి సార్?
బేసిక్గా మీరు స్విచ్కి ఏం చేస్తారు, ఒకటి కామన్ ఒకటి ఎన్ఓ. స్విచ్ రెండు పిన్లు ఉంటే ఒకటి కామన్ ఎన్ఓ. 2-way switch తీసుకుంటే ఏమవుతుంది, కామన్ ఎన్ఓ ఎన్సి, అంతేనా?
NONC.
సేమ్ అట్లానే ఇది కూడా కామన్ ఎన్ఓ ఎన్సి.
స్విచ్ ఒకవైపుగా ఆఫ్లో ఉన్నప్పుడు ఒక సైడ్ పవర్ వెళ్తుంది, ఆన్ ఉన్నప్పుడు ఇంకొక సైడ్ పవర్ వెళ్తుంది. సేమ్ ఇది కూడా అంతే. లోపల ఏముండదండి, ఇట్లా మీకు చూపించే కదా Relay స్టార్టింగ్లో, ఇట్లా ఒక కాంటాక్ట్ ఉంటుంది, ఇట్లా మూవబుల్, ఒకటి మూవబుల్ కాంటాక్ట్ ఉంటుంది, నార్మల్గా ఇట్లా ఉంటుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రాగానే ఇట్లా అవుతుంది, ఈ రెండు టచ్ అవుతాయి.
అవును,
Relay పోవడం అంటే ఒకటి కాయిల్ పోవడం, కాయిల్ వైండింగ్ ఉంది కదా, ఈ వైండింగ్ పోతే Relay ఆన్ కాదు.
మ్యాగ్నెటిక్ పోతుంది. అవును,
లేదంటే ఈ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, ఈ కాంటాక్ట్స్ ఎప్పుడన్నా లోడ్ ఎక్కువ దీని మీద ఇచ్చిన లోడ్ కన్నా ఏదో 7 amps load ఇచ్చారు కదా, లోడ్ కన్నా ఎక్కువ అప్లై చేసినప్పుడు కాంటాక్ట్స్ ఖరాబ్ అవుతాయి.
కార్బన్ వచ్చేస్తుంది.
కార్బన్ వీటిలో రాదు చూడండి, ఇది కంప్లీట్ ప్యాక్డ్ ఉంటుంది. ఓకేనా? వీటిలో కార్బన్ వచ్చే ఛాన్స్ ఉండదు. కార్బన్ ఎప్పుడు వస్తుంటే దీనికి ఏదైనా హోల్ పడి లోపలికి గాలి వెళ్ళింది అనుకోండి, కార్బన్ ఫామ్ అవుతుంది. సో దీనికి వచ్చే ఉండదు. కాకపోతే ఏంటంటే హై కరెంట్ అప్లై చేసినప్పుడు హీట్ అవుతుంది కదా లోపల, హీట్ అయ్యి వెల్డ్ అయిపోతాయి అవి కాంటాక్ట్స్. ఇట్లా టచ్ ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి కదా, ఆన్ ఆఫ్ అయినప్పుడు లోపల లైట్గా స్పార్క్ వస్తుంది, హీట్ జనరేట్ అవుతుంది, అక్కడ వెల్డ్ అయిపోయి ఖరాబ్ అయిపోద్ది, Relay కాంటాక్ట్ కాదు సరిగ్గా. లేదు అంటే మెకానికల్ పార్ట్స్ ఉంటాయి కదా మూవ్ అయ్యి, అవన్నీ హీట్ అయ్యి మూవ్ అవ్వు. సో ఇది Relay
ఒక్కోసారి డైరెక్ట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
అతుక్కుపోద్ది. ఇట్లా షార్ట్ సర్క్యూట్ ఉన్నదనుకోండి, ఇట్లా టచ్ కాగానే పట్టుమంటది కదా, ఫ్యూజ్ పోతుంది, లేదంటే ఎంసీబీ ట్రిప్ అయింది.
అదే
కాకపోతే ఇదేమవుతుంది, వెల్డ్ అయిపోతాయి.
అతుక్కుని.
ఆ హై కరెంట్కి ఇట్లా వెల్డ్ అయిపోతాయి, మళ్ళీ బ్యాక్ రావాల్సింది రాదు, ఇంక ఇట్లానే ఉండిపోద్ది. అది డైరెక్ట్. ఓకేనా? Relay ఏ రిలేకైనా సరే కాయిల్ వోల్టేజ్, కాంటాక్ట్, కరెంట్, ఎన్ని యాంప్స్, ఏ వోల్టేజ్ దగ్గర ఎంత యాంప్స్, ఈ రెండు చూసుకుని Relay చేసుకోవాలి. ఈ రిలేలో టైమర్ గేమర్లు ఏముండవు. కాయిల్కి సప్లై ఇస్తే అది ఎన్ని వోల్ట్స్ కాయిల్ అయితే అన్ని వోల్ట్స్ సప్లై చేయాలి. ఓకేనా? ఇది Relay అర్థమైంది అందరికీ?
ఓకే.
Relay ఎంత మించి Relay ఏమి ఉండదు. Relay అయినా కాంటాక్టర్ అయినా ఏదైనా అంతే. కాయిల్కి సప్లై ఇస్తే కాయిల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ చేస్తుంది, అట్రాక్ట్ ఆ మూవబుల్ కాయిల్ మూవ్ అవుతుంది లోపల, కాంటాక్ట్స్ మూవ్ అయ్యి కాంటాక్ట్ అవుతాయి.